హాయ్ అండి అందరికీ. ఈరోజు బూరెలు అయితే చేస్తున్నానండి. శ్రావణ మాసం వచ్చింది కదండి, ఇంకా ఏదో ఒక ప్రసాదం అయితే మనం చేస్తూ ఉండాల్సిందే. ఒక కప్పు మినపగుళ్ళు ఈ విధంగా నానబెడుతున్నానండి. చక్కగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పచ్చిశనగపప్పు అండి. పచ్చిశనగపప్పు కాసేపు నానబెట్టాలండి. ఒక అరగంట నానబెట్టుకుంటే మనకి తొందరగా ఉడుకుతాయి అన్నమాట, మెత్తగా కూడా అవుతుంది, సింపుల్గా తొందరగా అయిపోతుంది అన్నమాట పని. నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి ఇలాగ కుక్కర్లో అయితే వేస్తున్నాను. బూరెలు ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారులేండి, నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఒక గ్లాసు వాటర్ పోసేసి ఉడికించేయడమేనండి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇది మంచి పప్పు అనమాట, బాగుంది. ఒక్కొక్క పప్పు తొందరగా ఉడకదండి, 3-4 విజిల్స్ రావాల్సిందే. ఈ పచ్చిశనగపప్పు అయితే చాలా బాగుంది కదా అని చెప్పి నేను 2 విజిల్స్ రానిచ్చాను. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు పంచదార అయితే వేస్తున్నానండి. అంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు, బెల్లం అయినా సరే ఇదే కొలతండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు వేస్తాను, అలాగే ఒక కప్పు బెల్లం అయినా సరే పంచదార అయినా సరే వేస్తాను అన్నమాట. లేదంటే ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే సగం బెల్లము సగం పంచదార వేస్తానన్నమాట. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి సింపుల్గా, పెద్ద వర్క్ ఏమీ ఉండదు. మినపగుళ్ళు నానిపోయాయంటే చాలు, మనకు బూరెలు అయితే తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట. అది ఉడుకుతూ ఉందండి. అలాగా పంచదార వేసేసి పెట్టాను. ఇక్కడ మనము 2 కప్పుల బియ్యం పిండి అండి. ఒక కప్పు మినపగుళ్ళు వేసాం కదా, అలాగే 2 కప్పులు బియ్యం పిండి వేసి వాటర్ వేసి కలిపేస్తున్నానండి. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండి అంటే మనము బియ్యం కడిగేసి ఆరపెడతాం కదండి, మామూలుగా పాల తాలికలు చేసుకున్నప్పుడు ఏ విధంగా చేసుకుంటాం మనము అలాగనమాట. ఆరబెట్టుకున్న బియ్యం అన్నమాట ఇవి, మరక పట్టించేసాను. అంటే ఇంట్లో దేనికైనా వాడుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి ఆ విధంగా పట్టి రెడీగా పెడతానన్నమాట. ఒకవేళ మీకు పాడవుతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడవదనమాట. ఇలాగ పొడిపిండి తడిపేసానండి. వాటర్ వేసి తడిపేసి ఈ విధంగా మినపగుళ్ళు నానబెట్టాం కదండి, అది మిక్సీకి వేసి ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇదేమో ఇక్కడ మనకి లోపల స్టఫింగ్ కోసం రెడీ చేసుకుంటున్నాం కదా, అది కూడా రెడీ అవుతూ ఉంది. ఇంకా పిండి కలిపి ఒక పక్కన పెట్టేద్దామండి. అంటే బియ్యం నానబెట్టి చేయకుండా ఈ విధంగా చేస్తున్నానండి.
ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. చక్క నీట్గా కలిపేసుకుంటే సాఫ్ట్గా వస్తాయన్నమాట బూరెలు అయితే. చక్కగా కలిపేసుకొని మూత పెట్టి ఒక పక్కన పెట్టేద్దామండి. ఈలోపు మనకి ఈ పచ్చిశనగపప్పు పంచదార వేసాం కదా, స్టఫింగ్ కోసం తయారు చేస్తున్నాం కదా, అది కూడా ఉడికిపోయిన తర్వాత చల్లబడాలి కదండి. మళ్ళీ ఇవన్నీ మనం ఉండలు చేసుకోవాలంటే ఇదిగోనండి దగ్గరికి అయిపోతూ ఉందన్నమాట. చక్కగా దగ్గరికి అయిద్ది, టెన్షన్ ఏమి లేదు, ఉండలు చేసుకోవచ్చు మనం. కొందరు అనుకుంటారు వాటర్ ఎక్కువైతే అదేమి దగ్గరకు అవదేమో అనుకుంటారు. చక్కగా దగ్గరికి అయిద్ది, హల్వాలాగా తయారైందండి చూసారా. ఇంకా ఇది ఉండలు చేసేసుకోవటం భలే టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే చక్కగా నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటాయో. ఇవన్నీ ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకొని మనము ఉండలు అయితే చేసేసి పక్కన పెట్టేద్దామండి. కొంచెం కప్పులో నెయ్యి వేసుకుంటున్నాను. ఇది చల్లగా అయ్యి ఇదంతా అయ్యేలోపు మనకి ఆ పిండి ఉంటుంది కదా, ఆ పిండి కూడా నానిపోతూ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ ఇలాగా ఉండలు చేసి పెట్టేసుకుందాము చక్కగా. బూరెలు చేయటం చాలా కష్టము అనుకుంటారండి, కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు ఐడియా ఉంటే చాలు. కొంచెం పచ్చిశనగపప్పు నానబెట్టేసుకుంటే అప్పటికప్పుడు చేసేయచ్చు అనమాట. మనకి ఇది రెడీ అయిపోయేలోపు పిండి కూడా రెడీ అయిపోయిద్ది. పిండి అయితే ఈ విధంగా రెడీ అయిందండి. ఇందులో ఏం లేదండి, కొంచెం ఉప్పు వేసి కలుపుకోవటమే. చూసారుగా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి, చక్క నీట్గా. కొంచెం ఉప్పు వేసి కలిపేసామంటే సరిపోతుంది. ఉప్పు వేసి కలిపానండి, అది మిస్ అయిందనమాట. ఒకసారి స్పూన్తో అయితే వేసా, ట్రై చేశాను, కానీ చేత్తోటే బాగా వస్తాయండి. అంటే కొంచెం తెలియని వాళ్ళు స్పూన్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు చక్కగా. నేనైతే చేత్తోనే స్పీడ్గా చేసేస్తా కొంచెం. ఇదిగో ఉండలన్నీ ఇలాగా తీసేసుకొని పిండి మరీ పలచగా కలుపుకోకండి, ఎందుకంటే ఆ పూర్ణం అనేది బయటకు వచ్చేసింది అనుకోండి, నూనె అంతా పాడైపోయిద్ది అనమాట. ఆ నూనె మళ్ళీ మనం మార్చుకోవాలి, లేదంటే నల్ల నల్లగా వస్తాయి దాని మీద. అలా నల్లగా వస్తే బాగోవండి. నూనె పాడవకుండా చూసుకోవాలన్నమాట. ఇవి చేసుకునేటప్పుడు ముఖ్యమైనది అదేనండి. ఆ స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటే నూనె చక్కగా ఉంటుంది అన్నమాట, పాడవకుండా. ఆ విధంగా చూసుకోవాలి. ఇంకా అన్నీ ఈ విధంగా చేసుకొని నూనెలో వేసుకోవడమేనండి.
ఇంకా సింపుల్గా చేసుకోవాలి అంటే కొబ్బరితో కూడా చేసుకోవచ్చండి. మామూలుగా కొబ్బరి లౌజులాగా చేసేసుకొని బూరెల్లాగా చేసుకోవచ్చు అనమాట. అవి కూడా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవటమేనండి. ఇంకా కొంచెం నైట్ నానబెట్టుకున్నామంటే పచ్చిశనగపప్పు తొందరగా ఉదయమే కూడా మనం చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. మామూలుగా వ్రతం రోజు మాత్రమే చేస్తామండి. మామూలుగా అయితే రోజు ఏదైనా ప్రసాదం చేసి పెడతామన్నమాట అమ్మవారికి. ఇక వరలక్ష్మి వ్రతం రోజైతే తప్పదన్నమాట, అన్ని రకాల పిండి వంటలు చేయాలి కదా. అన్నీ ఇలాగా నూనెలో వేసేసుకోవడమేనండి. ఇంకా చాలా చక్కగా సింపుల్గా అయిపోయిద్దండి. ఎక్కువ కష్టపడాల్సిన పని ఏమి ఉండదన్నమాట. మన ఇంట్లో బియ్యం పిండి రెడీగా ఉంటే చాలు. మీకు బియ్యం పిండితో నచ్చలేదు అనుకోండి, చక్కగా బియ్యం మినప్పప్పు నానబెట్టేసుకోండి. పిండి రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు పాడవకుండా. ముందే ఐడియా ఉంటే ఆ విధంగా వరలక్ష్మి వ్రతానికి ముందే ఇవన్నీ రెడీ చేసేసుకోవచ్చు అన్నమాట. అంటే మనకి పని తొందర తొందరగా అవ్వాలంటే కొంచెం ముందే మనము చక్కగా స్నానం చేసుకొని పిండి అంతా ఇలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ కాదు కదా అని చిన్న బాండీ పెట్టానండి. ఇంకా ఆయిల్ బయటకు వచ్చేస్తుందని బాండీ అయితే మార్చానండి, వేరే బాండీలో పెట్టానన్నమాట. అది చిన్న బాండీ పెట్టా కొంచెమే అని, కానీ ఆయిల్ అయితే ఇలా పొంగుతుందన్నమాట. ఎందుకులే స్టవ్ మీద పొంగిద్దేమో అని తీసేసి ఇలాగ ఇంకో బాండీ పెట్టానండి. అన్నీ ఇలాగా యాడ్ చేసేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అన్నీ నీట్గా ఫ్రై అవుతాయి. చక్కగా లోపల కూడా పిండి కూడా మంచిగా ఉడుకుతుందన్నమాట. అన్నీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం నిదానంగా ఫ్రై అవ్వనివ్వండి. కదిలిచ్చేసామంటే మళ్ళీ స్టఫింగ్ బయటకు వచ్చిందనుకోండి నూనె అంతా పాడవుతుందన్నమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా తిప్పుకుంటే సరిపోతుంది. ఎక్కువగా చేసే వాళ్ళకైతే బాగా అలవాటు ఉంటుందండి ఇది. నేనైతే వరలక్ష్మి వ్రతం అప్పుడు మాత్రమే చేస్తా, ఇంకా ఎక్కువ చేయను అనమాట.
ఎప్పుడన్నా దసరా అప్పుడు చేస్తుంటాను, లేదంటే దసరా అప్పుడు 9 రకాల పిండి వంటలు పెడతాం కదండి, ఆ విధంగా చేస్తానన్నమాట. అప్పుడు కూడా ఈ విధంగా అయితే సింపుల్గానే చేసేయచ్చండి. కొంచెం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఏముండదన్నమాట. కొంచెం మనకు ఐడియా ఉందంటే అన్నీ చక్కగా రెడీ చేసేసుకున్నామంటే పూజలప్పుడు పని తొందరగా అవుతుందండి. ఈ శ్రావణ మాసానికి అందరూ సంతోషంగా చక్కగా పూజలు చేసుకొని అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇవి సింపుల్గా చేశానా లేదా అనేది తప్పకుండా కామెంట్లో చెప్పండి నాకు. ఉంటానండి.